అందరికీ నమస్తే అండి. నా పేరు ఉషా. నేను తిరుచానూరు నుంచి వచ్చాను. వేసవి సెలవులు కావున ఏం చేద్దామని వెతుకుతూ ఉన్నప్పుడు Bhaskar Raju educational hospital and research centre అని కనబడింది. ఇదేంది ఎడ్యుకేషనల్ రీసెర్చా అని వింతగా అనుకొని ఇక్కడికి వచ్చి చూశాను. ఇక్కడ ఈ సెక్షన్లో చేరాలని అనిపించింది, చేరాను. ఇందులో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లోనూ మినీ సూపర్ మార్కెట్లోనూ ఎలాగైతే అన్ని వస్తువులు ఒకే చోట దొరుకుతాయో అదేవిధంగా ఇక్కడ కూడాను పిల్లలకు మంచి భవిత, తల్లిదండ్రులకు ఆశాజ్యోతి, యువతకు మార్గదర్శి, నిరుద్యోగులకు ఉపాధి, వృద్ధులకు కాలక్షేపంగా ఉంది. 10th క్లాస్లోను ఇంటర్మీడియట్లోను టాప్ ప్రయారిటీ నెంబర్ 1 స్థితిలో ఉన్నటువంటి పిల్లలను ఎవరైనా ఇష్టపడతారు. కానీ చదువులో తక్కువ మార్కులు తెచ్చుకున్న వాళ్ళని, వెనకబడిన వాళ్ళని తల్లిదండ్రులుగా మనం కూడా ఎక్కడో లోపల బాధపడతాం. తక్కువ మార్కులు వచ్చాయని వేధిస్తూ ఉంటుంది, ఎవరికి చెప్పుకోలేం. అలాంటి పిల్లలతోనే ఇక్కడ ఈ శిక్షణా కాలంలో సార్ గారి పర్యవేక్షణలో మాకందరికీ శిక్షణలు ఇస్తున్నారు. ఆ పిల్లలు ఎలా చెప్తున్నారంటే 2, 3 తరగతుల పిల్లలు కూడా ఒక పెద్ద టీచర్స్కైనా, పెద్ద ఏ వయసులో ఉన్న వ్యక్తులకైనా అనర్గళంగా అర్థవంతంగా చెప్తున్నారు. ఎలా ఇలా చెప్తున్నారు అని నేను అడగగా, చదువులో వెనకబడి మొద్దుబారిపోయిన మెదడుని సైతం మొదటగా వాళ్ళు చేసేది వేమన పద్యాలు, భగవద్గీత శ్లోకాలు, రూబిక్ క్యూబ్లు లాంటి వాటితో మెదడును పదును పడుతున్నారు. తరువాత తెలుగులో ముందుకు చదవడం చెప్తుంటాం అందరం, కానీ ఇక్కడ వెనకకు చెప్పడం, మధ్య మధ్యలో చెప్పడం, 4 స్టెప్స్తో చెప్పడం, ఇది వెరైటీ పద్ధతి. ఇక్కడ ఒత్తు పదాలను సైతము ఒత్తులు లేకుండా చదవడము, ఒత్తులు విడదీసి చెప్పడము, పదాన్ని చూడడమే చెప్పడము, తడబాటు లేకుండా చెప్పడం ద్వారా తెలుగు చాలా బాగా వస్తుంది. తెలుగు రావడం వల్ల వాళ్ళు ఇంగ్లీష్లో అయినా వవల్స్తోనూ కాన్సోనెంట్స్తోనూ ఏ పదాన్ని ఎలాగ చదవాలి అనే ఫార్ములాస్తోనూ కనిపెట్టడం వల్ల వేరే ఇతర భాషలు కూడా నేర్చుకోగలుగుతున్నారు. చేతి రాతను సరిచేసుకుంటే నుదుటి రాత మారుతుంది అన్న విషయం నేను ఇక్కడ ప్రత్యక్షంగా చూశాను. దానికి నిదర్శనము సార్ గారి కుమార్తె తాను స్థాపించిన పాఠశాలలోనే చదివి 21 భాషలలో తన యొక్క రాతను బహుముఖ ప్రజ్ఞాశాలిగా తయారైంది. మాకు ప్రత్యక్షంగా మేడం గారు అన్నీ రాసి చూపుతున్నారు. తన జీవితంలో కూడా కొన్ని లెటర్స్ మార్చుకోవడం వల్ల తను ఇంత ఉన్నత స్థితికి ఎదిగినట్టు మేడం గారు మాకు చెప్పారు. అందువల్ల ఇక్కడ మన రాతను కూడా సరిచేసుకునేటట్టు మనం ఇక్కడ నేర్చుకోగలుగుతున్నాము.
నేను ఎన్ని ప్రశ్నలు వేసినా చక్కటి చిరునవ్వుతో తడబడని సమాధానాలు గమనించాను. అందులో నేను వేసినటువంటి ఒక ప్రశ్న, ఇంత మండుటెండలో అన్ని వసతులతో ఉచిత శిక్షణ మీకు ఇవ్వాలనే ఆలోచన ఎలా కలిగింది? అందుకు సార్ గారు చెప్పినటువంటి ఒక సమాధానము, మనం ఎంతైతే సమాజానికి ఇవ్వగలుగుతామో అందుకు తగ్గ ఫలితము 100 రెట్లు మనకు తిరిగి వస్తుంది అన్నారు. దానితో పాటు ఒక పద్యం చెప్పారు. తనువు విడిచి తాను తరలిపోయేడు వేళ తనదు భార్యాసుతులు తగిన వారు ఒక్కరైనా రారు నుసురు మాత్రమే గాని, తనదు తనకు తోడు తనదు తనకు మంచి తోడు తనకు వేమా అన్నారు. మనం ఏ విధంగా నేర్చుకున్నా, ఎంత సంపాదించినా దానిలో ఉండేటటువంటి మంచి తత్వము మనకు మనం చేసుకోవాలి. అందుకు కావలసినటువంటి మంచితనము, ఇచ్చే గుణము ఇక్కడ నేర్పుతున్నారు. దానితో పాటు మన మెదడుని సైతం పదును పెట్టేటటువంటి అనేక రకాల పద్ధతులు కూడా ఇక్కడ చెబుతున్నారు. కావున మనము కూడా మనలాంటి వాళ్ళు ఇలాంటి దారిని తెలుసుకొని ఇలాంటి మంచి పద్ధతులు మనము నేర్చుకొని మన పిల్లలకు, మన బంధువులకు, మన ఇరుగు పొరుగు వారికి అందరికీ తెలిపి మనము కూడా సమాజాన్ని నిర్మిద్దామని కోరుకుంటున్నాను. నాకు ఈ అవకాశాన్ని ఇచ్చిన అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు.